హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్కి సంచలన వార్నింగ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి, తీవ్ర టెన్షన్లో కేసీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా రెవెంజ్ స్టార్ట్ చేయలేదు, రేవంత్ రెడ్డి సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేశారు. రేవంత్ రెడ్డి ఏ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్పై సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇంకా రెవెంజ్ అయితే స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో అనేసి అయితే కామెంట్ చేశారు. వివరాలు చూస్తే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇండియా అన్ని టీవీలో నిర్వహించే ఫేమస్ టాక్ షో ఆప్కి అదాలత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ప్రోమోను సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా పంచుకున్నారు. కేసీఆర్ సర్కార్ మిమ్మల్ని జైల్లో వేసినందుకు రెవెంజ్ తీసుకుంటున్నారా అని యాంకర్ రజత్ శర్మ అడిగిన ప్రశ్నకు బదులిస్తూ, నేను ఇంకా రెవెంజే స్టార్ట్ కాలేదని సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఇంకా ఇప్పటివరకు నేనేం రెవెంజ్ స్టార్ట్ చేయలేదని వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు తరచూ అంటున్నారు సింహం లోపలుందని బయటకు వస్తుందని, అప్పుడు చూడండి అంటున్నారుగా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించగా, రమ్మనండి, పిస్టోల్తో రెడీగా ఉన్నాం, ఒక్క తోటాతో అయిపోతుందని ఘాటుగా రిప్లై ఇచ్చారు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా తాను పిల్లులు కుక్కలను చంపనని, చంపితే సింహాన్నే చంపుతానని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. దీనిపై మరి కేసీఆర్ సర్కార్ ఏ విధంగా స్పందిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.